గౌరవ యాత్రలో భాగంగా దక్షిణాది రాష్ట్రాల్లో పుణ్యక్షేత్రాలు సందర్శించే వారి కోసం దక్షిణ మధ్య రైల్వే ప్యాకేజీ రూపొందించింది. దివ్య జ్యోతిర్లింగ యాత్ర పేరిట ఒక ప్రత్యేక రైలు ఈ నెల 21న భువనగిరి నుంచి బయలుదేరుతుంది. ప్యాకేజీ ధర 14,250 రూపాయలుగా నిర్ణయించారు. ఈ ప్యాకేజీ కింద 8 రాత్రులు 9 పగళ్లు ప్రయాణం ఉంటుంది. భువనగిరి రైల్వే స్టేషన్ నుంచి మొదలయ్యే తీర్థయాత్ర యాదాద్రి, తిరువన్నమలై, అరుణాచలం, రామేశ్వరం, మధురై, కన్యాకుమారి, తిరువనంతపురం, తిరుచి, తంజావూరు మీదుగా తిరిగి సికింద్రాబాద్ చేరుకోనుంది. దక్షిణ మధ్య railway tourism general manager Kishore, Bhuvanagiri railway station master Venkata Subbarao మాట్లాడుతూ వెబ్సైట్ ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చని తెలిపారు. జ్యోతిర్లింగాలను దర్శించాలనుకునే వారికి ఇది చక్కటి అవకాశమని చెప్పారు. ఈ యాత్రకు మంచి స్పందన వస్తుందన్నారు.
మేము 21 మార్చిని దివ్య దక్షిణ యాత్ర అని నడపడం జరుగుతుంది. దీంట్లోని అరుణాచలం, మదురై, రామేశ్వరం, కన్యాకుమారి, త్రివేంద్రం, ట్రిచి, తంజావూరు ఇలాగా ప్రతి ఒక్క పుణ్యక్షేత్రాలను కవర్ చేసుకుంటూ IRCTC ఈ ప్రత్యేకమైనటువంటి టూర్ నిర్వహించడం జరుగుతుంది. దీని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ చాలా ఆహ్లాదకరంగా వాళ్ళు దీంట్లో వెళ్ళి అన్ని పుణ్యక్షేత్రాలు నిర్వహించుకొని జరపడం జరుగుతుంది.
వివిధ ప్రదేశాలని కవర్ చేయడానికి భక్తుల సౌకర్యార్థం ఒక ప్రత్యేకమైన ట్రైన్ ఏర్పాటు చేసింది. దాని పేరు భారత్ గౌరవ యాత్ర. ఇది ఇండియన్ IRCTC వాళ్ళ ద్వారా నడిపిస్తున్నారు. ఈ ట్రైను 8 పగళ్ళు 9 రాత్రులు ప్రయాణం చేస్తుంది. ఇవన్నీ కూడా రామేశ్వరం, తిరువన్నామలై, తర్వాత కన్యాకుమారి, తర్వాత తంజావూరు, మధురై వీటన్నిటిని కవర్ చేస్తూ ప్రయాణం చేస్తుంది. సో వాళ్ళకి మంచి సౌకర్యాల్ని ఈ ట్రైన్ అందిస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా భక్తులందరికీ మనవి.